అలాంటి వాటితో నువ్వేం చేద్దామనుకుంటున్నావు కాల్చేస్తే చేస్తాం కాల్చకపోతే ఏదైనా చేస్తాం కాపురం చేస్తావా పెళ్లి చేసుకుంటావా నాకు ఒకటి అర్థం కావట్లేదు అసలు వాడి మీద నీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి నథింగ్ నాకు ఎలాంటి ఫ్యూచర్ ప్లాన్స్ లేవు వాడంటే నాకు ఇష్టం బేబీ నా కాలేజ్ లాంట ఒకటి తగిలాడు ఊపి రాడనిచ్చేవాడు కాదు కింద మీద అయిపోయేదాన్ని అప్పుడే కొత్తగా ఈ మొబైల్స్ వచ్చాయిగా ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ సిక్స్టీన్ రూపీస్ పర్ మినిట్ రాత్రంతా ఎదవతూనే మాట్లాడుతా ఉండేదాన్ని సోల్లు చేసింది లేదు చచ్చింది లేదు నెలాఖరికి ఇంత పొడుగు బిల్లు వస్తే అంతే పొడుగు బెల్ట్ తీసుకొని చిత్త కొట్టాడు నన్ను మా పప్ప ఆ బెల్ట్ ఇచ్చింది మా పక్కింటి కుర్రాడు అతను తెలుసా మీ అన్న అప్పుడు అర్థమైంది నాకు ఈయనది సిన్సియర్ లవ్ అని మా క్యాండిడేట్ పెద్ద ఫ్రాడ్గా సో నేను చెప్పు వచ్చేది ఏంటంటే ఈ ఏజ్ లో ఏది లస్ట్ మనకు అర్థం అవ్వదు మీ నాన్న నిన్ను కొట్టింది మొబైల్ బిల్ వల్ల ఇప్పుడేమో ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ ఆల్మోస్ట్ ఫ్రీ నన్ను లవ్ చేయడానికి పక్కింట్లో కుర్రాడు కూడా లేడు నాకున్న ఒకే ఒక ఆప్షన్ వాడే సో నన్ను తప్పు చెయ్యనివ్వండి చేస్తేనే కదా రేపు నేను నా పిల్లలకు చెప్పుకోవడానికి ఉంటుంది మా బాధ నీకే తెలిసే రేపొద్దున ఇలాంటి తెలుస్తుంది రేపటి నుంచి బయటకు వెళ్ళడానికి వీలు వారితో మాట్లాడాలి వినదు బయటికి వెళ్ళిన పోలీస్ దగ్గరికి ఉంటుంది ఏ ప్రభువా తిరుము లేని మా దేవుత ఒక తిరుములే పరిచుడి తిరగలేక చత్తున్నావు ఆమె ఆ దేవుని అడుగు నీ మనవడిని ఆ అమ్మాయిని మర్చిపోయేలా చెయ్యమని దాని వెనకాల పిచ్చి పట్టినట్టు తిరుగుతున్నాడు ఒకసారి అమ్మాయిని తీసుకురా నేను చూస్తాను నేను తీసుకొస్తున్నాను అలా తీసుకొని వస్తే దాని వెనకాల పోలీసులు వస్తారు నీ మనవాడిని కాల్ చేస్తారు ఏం మాట్లాడుతున్నావు నా మనవడిని ఎందుకు అలుస్తారు ఎందుకు చంపుతారు నానమ్మా నువ్వు నిజంగా అమ్మాయి కూడా అల్వా లేదా నీకు ఇలా అమాయకంగా ఉండడం ఇష్టమా असल नी मन मर ये चीज़ तारु मेरे में चीज़ तारु नी तू इधर आ बता ना हम क्या करते हैं बता ना तू बोल हम क्या करते हैं बोल क्या नहीं हम सब गैंगस्टर्स हैं पैसे के लिए लोगों को मारते हैं और यही हमारा धंधा है नहीं तानी तो तिरगत दानी चप्पू नी मन मर की तिरगते चच्ची ఇలాగే ఒక అమ్మాయి విషయంలో లో గాని బెల్ట్ ఇచ్చుకొని కొట్టాడు నీ మనవడు వీడు చేస్తే రైట్ మిగతా వాళ్ళు చేస్తే తప్ప హా हम सब गलत है और वो सही है रेचिको हरजनीयो पोटो कंछातो कोटे आधे कंछने वाला नामे

भूल जा भूल जाएगा, बूर जाएगा, कि नहीं। <स्थाविण> अमाइनी पोतावा लेदा చెప్పు ఆ రోజు అనుకున్నప్పుడు వడి మార్చలేదు గనే ఇప్పుడు నేనే చెప్తా మోనికట్ లేకుండనే బతుకలే బతుకలే ఇన్ ద గాడ్ విత్ ఫాస్ట్ ఆల్ అండర్‌స్టాండింగ్ కీప్ యువర్ హార్ట్స్ అండ్ మైండ్స్ ఇన్ ద నాలెడ్జ్ అండ్ లవ్ ఆఫ్ గాడ్

ఇవాళ నా బర్డీ కాదే మరి ఆ కుర్రాడు చెప్పాడు ఎవడు చార్ తినొచ్చు పోలీస్ ట్రాంప్